యాభై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ చరిత్ర, కాంగ్రెస్ పార్టీ నిర్వాకం, విద్యుత్ విషయం అడుగుతారు ఇనరా, అడుగుతారు ఇనరా? మళ్ళా అదే చెప్తున్నా ఇగో అధ్యక్ష, నేను చెప్తలేను. ఇగో వైట్ పేపర్లో వైట్ పేపర్లో ఇలా చాలా గొప్పగా ఈ ప్రభుత్వమే స్పష్టంగా చెప్పింది అధ్యక్ష. ఏం చెప్పింది అధ్యక్ష? మాకు ప్రజలు పదకొండు సార్లు అవకాశం ఇస్తే, యాభై ఏళ్ళ అవకాశం ఇస్తే మేము ఇయ్యగలిగింది రెండు వేల పద్నాలుగు నాటికి ఆరు గంటల కరెంటు మాత్రమే. అంతటి అసమర్థత మాది, అంతటి చేతగానితనం మాది అని వాళ్ళే ఒప్పుకున్నారు అధ్యక్ష.
నలభై ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది శాతం తెలంగాణలో ఖర్చు పెట్టారు అని ఏ లెక్కలైతే చూపించారో ఇది శుద్ధ తప్పు. కావాలంటే దీని మీద ఒక హౌస్ కమిటీ వేయండి, మొత్తం లెక్కలు తీద్దాం. నిజంగా ఎంత ఖర్చు అయిందో కావాలంటే మేము చూపించడానికి, రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఆయన తీయకండి, ఎందుకు సరిగా మాట్లాడమని మాట్లాడడం కూర్చుంటాం.
ముప్పై ముప్పై నిమిషాల లోపల ము- ముప్పై నిమిషాల లోపల మీరు ఇప్- ఇప్పటి
సార్, మీరు మాట్లాడొద్దు అంటే కూర్చుంటాం సార్. మరి వాళ్ళనే మాట్లాడుకోండి, బయట పోయి మాట్లాడుకుంటాం.
కొ- కొ- కొద్ది.
If you don't want to give us the mic, మొన్న కూడా మీరు మైక్ కట్ చేసిండ్రు, ప్రొటెస్ట్ కూడా అవకాశం ఇవ్వలేదు. మా గొంతు నొక్కుతాం, మీకు మైక్ ఇవ్వమంటే కూర్చుంటాం sir.
From last twenty-five years, sir, I stand and I scream and, and I shout and I say that for God's sake, for heaven's sake, give us the right figures. But the bureaucrats sitting there who are supposed to be very learned, very educated, they fail to give proper information, they fail to give us the right figures.
అధ్యక్ష, వారు తెలుసుకోవాల్సిన విషయం, రోజుకి ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ఒక రోజు అంటారు. ఎప్పుడైనా రోజుకి ఇరవై ఎనిమిది గంటలు ముప్పై గంటలు ఉండదు. ఒక రోజు పన్నెండు గంటలు ఇచ్చి ఓ రోజు ముప్పై గంటలు ఇస్తే యావరేజ్ పంతొమ్మిది వస్తుంది. కానీ ఎన్ని గంటలు రోజుకి ఇస్తే యావరేజ్ పంతొమ్మిది అవుతుందో చెప్పాలి లెక్క వారు. వారికి ఎవరికైనా అవగాహన ఉంటే ఈ మంత్రి గారా ఆ మంత్రి గారా ఎవరు చెప్తారో. లేదు అంటే మేము రాసిన శ్వేతపత్రమే అబద్ధమైన విషయం, అవాస్తవాలతో కూడుకున్న శ్వేతపత్రాన్ని రిలీజ్ చేసిన విషయాన్ని వాళ్ళు ఒప్పుకోవాలని నేను చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా అధ్యక్ష.